నా పేరు నర్రా వెంకట రఘుబాబు అండి. నా పేరు నర్రా వెంకట రఘుబాబు. నేను ఇక్కడ డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర హెల్పర్గా పనిచేస్తూ ఉంటానండి. చాలా ఇబ్బందులు ఉంటున్నాయండి ఇక్కడ. ఇప్పుడు ఆయన ఇక్కడ ఇద్దరు రిజిస్ట్రార్లు ఉంటారండి, వన్ టూ. వన్ గారు కొద్దిగా లేట్ అయినా అన్నీ చూసుకుని చేస్తాడండి. ఈయన అన్నీ ఉన్నా కూడా టూ అసలు ఏమీ చేయట్లేదండి. అదేమంటే నువ్వేంటి నీకేం పని ఇక్కడ అంటున్నా అని ఇదిగా మాట్లాడతాడు. కాదండి, మా ఇలా డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర అసిస్టెంట్ అదే హెల్పర్గా చేస్తామంటానండి నేను. వాళ్ళు డాక్యుమెంట్ తయారు చేసి నాకు ఇస్తారు, లోన పనులన్నీ నేను చేయించుకుంటాను. అంటే అన్నీ ఉన్నాయని కూడా తిరగొట్టేస్తున్నాడండి. అందులో ఈయన రెండు మూడు రోజుల నుంచి వన్ గారు ఏ బందర్లో పని ఉండి వెళ్తున్నానండి, బందర్ మరి డిఆర్ ఆఫీస్కి వెళ్తున్నారు, ఏదన్నా ఎంక్వైరీకి కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నారో మనకు తెలీదు. చెప్పరు కదా వాళ్ళు, మనం అడగేంత వాళ్ళం కాదు. అలాంటప్పుడు నేను చూసి అన్నీ బాగున్నాయి కూడా నేను తిరగొట్టేస్తున్నాడు. అదండి పరిస్థితి.
ఇప్పుడు అందరికీ చేయట్లేదు, కొంతమంది చేస్తున్నారు.
కొంతమందికి చేస్తున్నాడు.
ఆ, ఎవరో కొంతమంది
ఆ పేర్లు వద్దండి, నేను పేర్లు చెప్పకూడదు.
అంటే పలుకుబడి ఉన్న వాళ్ళకి,
నేను నేను హెల్పర్నే కదండి, నేను డాక్యుమెంట్ రైటర్ని అయితే నేను చెప్తా పేర్లు, నేను చెప్పకూడదు. అది
అంటే పలుకుబడి ఉన్న వాళ్ళకే చేస్తున్నారా?
పలుకుబడి ఉన్న వాళ్ళకే చేస్తున్నారు అది.